కనకాంబరాలు తెచ్చినావా?
లేవు.
ఒకటి దాంట్లో పెట్టు, శివుడి దాంట్లో.
ఇదా?
ఉమ్, తుంచి పెట్టు, పట్టదు అది. శివాయ. ఓం నమః శివాయ. ఈశ్వర.
ఓం ఆచమ్య. ఓం కేశవాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం గోవిందాయ నమః. నారాయణాయ నమః. గోవింద. ఆచమ్య. ఓం కేశవాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం నారాయణాయ నమః. గోవింద. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అంతరాయోపశాంతర్థ్యం ఆదిపూజ్యం జగన్నతం తం నరం కుంజరం చాస్య మన్మహే తుందిలం మహా. వాగీశాద సుమనః సర్వార్థానముపక్రమే యం నత్వా కృతకృత్యాసు తం నమామి గజాననం. అగజానన పద్మార్కం గజాననహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. మహేశ్వరసమారంభం శంకరాచార్యమాధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురువరం గురుపరంపరాం. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఏన వేదామృతం సర్వం పురాణచషకే ధృతం మహాపౌరాణికం వ్యాసం తం వందే బాదరాయణం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృదానగమ్యం వందే విష్ణు భవభయహరం సర్వలోకైకనాథం. లక్ష్మీక్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధబ్రహ్మేంద్రగంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. శ్రీ మాఘపురాణము పంతొమ్మిదవ అధ్యాయము. మునీశ్వరుల వివాదము. జహ్ను మహర్షిని చూసి గస్తమదముని ఇలా అన్నాడు. మునీశ్వర, విను. గోమతి నదీ తీరంలో నైమిషారణ్యం అని ఒక అరణ్యం ఉంది. పూర్వం మహామునులంతా కలిసి విష్ణుమూర్తి దగ్గరకు వెళ్ళి మాకు తపస్సులు యజ్ఞయాగాదులు చేసుకోవడానికి యోగ్యమైన ప్రదేశం ఒకటి చూపించమని అడిగితే ఆయన తన చేతిలోని చక్రాన్ని భూమి మీదకు విసిరాడు. అది పడిన చోటే నైమిషారణ్యం. మహాపవిత్రమైనది. మునులంతా అక్కడికి చేరి యజ్ఞాలు, యాగాలు, తపస్సులు చేసుకుంటూ ఉండేవారు. అక్కడున్న మునులంతా జ్ఞానం, వైరాగ్యం, ఆత్మజ్ఞానం, ఇంద్రియ నిగ్రహం అన్నీ ఉన్నవారే. అయితే ఒకనాడు ఏ కారణం చేతనో కానీ వారిలో వారికి నేను గొప్పవాణ్ణంటే నేను గొప్పవాణ్ణి అని వివాదం చెలరేగింది. భృగు మహర్షి నేను తపశ్శాలిని, యోగీశ్వరుణ్ణి కాబట్టి నన్ను మించిన వారు లేరన్నాడు. గౌతముడు నేను అందరికంటే పెద్దవాడను, ఒక బ్రహ్మకల్పం పాటు తపస్సు చేసిన వాడను కాబట్టి నేనే గొప్పవాణ్ణి అన్నాడు. లోమశుడనే ముని నేను మునులకే గురువును అన్నాడు. గార్గ్యుడు నేను వేదశాస్త్రాలు క్షుణ్ణంగా చదివాను, నేనే గొప్పవాణ్ణి అన్నాడు. మాండవ్యుడు నేనే సత్కర్మలచే ఆచరిస్తాను అని కూడా సకాలంలోనే చేస్తాను, నేనే గొప్పవాణ్ణి అన్నాడు. పులస్త్యుడనే ముని లేచి నేను ఆత్మజ్ఞానిని, వేదశాస్త్రాలను అవపోసన పట్టినవాణ్ణి, నాకంటే గొప్పవారు ఎవరూ లేరు అన్నాడు. శౌనకుడు కూడా ఆత్మజ్ఞానం కలవారిలో నేనే గొప్పవాణ్ణి, నాకంటే ఉత్తములు ఇంకెవరూ లేరు అన్నాడు. ఇలాగా ఆ మునీశ్వరులలో తగాదా మొదలైంది. ఒకరినొకరు తిట్టుకుంటున్నారు, కొంతమంది కొట్టుకున్నారు. నైమిషారణ్యం అంతా ఒక పెద్ద రణరంగమైపోయింది. ఎవరూ చెప్పేవారు లేరు, శాంతపరిచేవారు లేరు. ఇలా ఉండగా అక్కడికి నారదుడు వచ్చాడు. వారిని మరికాస్త రెచ్చగొట్టి ఆనందపడుతూ శ్రీనాథుడు నివసించే వైకుంఠపురానికి వెళ్ళి ఆయనకు నమస్కారం చేసి నైమిషారణ్యంలోని మునుల వాగ్వివాదాన్ని గురించి చెప్పాడు. ఆయన అంతా విని, నారదా, ఆ మునులంతా మహాజ్ఞానులై ఉండి కూడా నా మాయ చేతే అలా కలహించుకుంటున్నారు. ఇది కూడా ఒకందుకు మంచిదే. వారి తగువును ఉపాయంతో పరిష్కరించాలి. మొదట చిరంజీవి అయిన మార్కండేయుని అక్కడకు పంపుతాను. ఆయన బాగా వృద్ధుడు, బుద్ధిమంతుడు కూడా. ఆయన వెనకాల నాకు బాగా ఇష్టుడైన సనక సనంద సనత్కుమార సనత్సుజాతులను పంపుతాను. నువ్వు కూడా వెళ్ళి అక్కడ ఏం జరుగుతుందో చూడు అని చెప్పి ముందుగా మార్కండేయుణ్ణి నైమిషారణ్యానికి పంపాడు. మార్కండేయుడు నైమిషారణ్యానికి వచ్చాడు. మహామునులంతా కూడా వచ్చిన మార్కండేయుణ్ణి అంతంత మాత్రంగానే మర్యాద చేశారు. మార్కండేయుడు వారితో కొద్ది రోజులు ఉన్నాడు.
ఇంతలో అక్కడికి ఐదేసి సంవత్సరాల వయసున్న సనక సనంద సనత్కుమార సనత్సుజాతులు వచ్చారు. వారిని చూసి మార్కండేయ మహాముని స్వాగతం ఇచ్చి తీసుకుని వచ్చి పీఠాల మీద కూర్చోబెట్టి కాళ్ళు కడిగి వారి పాదోదకాన్ని శిరస్సు మీద చల్లుకున్నాడు. ఇలాగా వారికి అతిథి మర్యాదలు చేస్తున్న మార్కండేయుని చూసి అక్కడి మునులంతా చాలా ఆశ్చర్యపడి, మార్కండేయ మహాముని, నీవు చూస్తే వయసులో వృద్ధుడవు, ఉత్తముడవు. నీ ఆయుర్దాయము ఏడు బ్రహ్మకల్పములు. కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, కలియుగము ఈ నాలుగింటిని కలిపి మహాయుగము అంటారు. ఇలాంటి మహాయుగాలు వెయ్యి గడిస్తే బ్రహ్మగారికి ఒక పగలు. ఇదే ఇంకొక వెయ్యి మహాయుగాలు గడిస్తే రాత్రి అవుతుంది. సహస్రయుగ పర్యంతం అహర్యద్బ్రహ్మణో విధు రాత్రిం యుగ సహస్రాంతే హోరాత్ర విధోజన అని గీతావాక్యం. ఇలాంటి మూడు వందల అరవై రోజులు బ్రహ్మగారికి ఒక సంవత్సరం. ఇలాంటి నూరు సంవత్సరాలు ఆయన ఆయురార్థం. దీనినే బ్రహ్మకల్పం అంటారు. అలాంటివి ఏడు బ్రహ్మకల్పాలు మార్కండేయ మహామునికి ఆయుర్దాయం. అలాంటి మహాత్ముడవు ఐదు సంవత్సరాల బాలకుడైన ఈ సనక సనందాదులకు స్వాగతం ఇచ్చి వారి కాళ్ళు కడిగి తల మీద చల్లుకుంటున్నావేమిటి? పెద్దవారు పిల్లల కాళ్ళు కడిగి నీళ్లు తల మీద చల్లుకొని నమస్కరించవచ్చునా? పెళ్లిలో కన్యాదాత పెళ్లికొడుకు కాళ్ళు కడిగి తల మీద పాదోదకం చల్లుకుంటాడేమిటి అని అనుమానం రావచ్చు. ఆ సమయాల్లో ఆ పెళ్లికొడుకు సాక్షాత్తుగా లక్ష్మీనారాయణ స్వరూపుడు కనుక అలా చెయ్యాలి అని మునీశ్వరులు అడగగా మార్కండేయ ముని, మహర్షులారా, చిల్లుపడిన కుండలోని నీళ్లు కారిపోతున్నట్లు రోజురోజుకి మన ఆయురార్థం కరిగిపోతున్నది. ఎన్ని బ్రహ్మకల్పాలు బ్రతికినా చివరికి మృత్యువు తప్పదు. ఎక్కువ వయస్సు ఉన్నందువల్ల కానీ, వేదశాస్త్రాలన్నీ అవపోసన పట్టినందువల్ల కానీ, యోగాభ్యాసాలు, ఉపవాసాలు, తపస్సులు, యజ్ఞ యాగాది కర్మలు చేసినందువల్ల కానీ ప్రయోజనం ఏమున్నది? జ్ఞానం లేని పశుప్రాయుడు చిరంజీవి అయితే మాత్రం లాభం ఏముంది? జ్ఞానం సంపాదించిన వాడి జీవితం స్వల్పమైనా అదే చాలా గొప్పదవుతుంది. జ్ఞానికైనా అజ్ఞానికైనా మరణం తప్పదు. మరణించిన వానికి తిరిగి జన్మించడం తప్పదు. జాతస్య హి ధ్రువో మృత్యుః ధ్రువం జన్మ మృతస మృతస్య చ అని భగవద్గీత కూడా చెప్పింది కదా. ఇలాంటి అశాశ్వతమైన శరీరం ఉన్నన్నాళ్ళు ప్రతిదినము ఆ శ్రీనాథుని పవిత్ర నామస్మరణం చేస్తూ అతనిని ఆరాధిస్తూ ఉండేవాడి జన్మం నిజంగా సార్థకమైనది కదా. మహాత్ములైన సనక సనంద సనత్కుమార సద్జాతులనే ఈ నలుగురు మహామునులు బ్రహ్మగారి మానసపుత్రులలో మొదటివారు. వీరు నారాయణ భక్తులై తమకు ఐదేండ్ల వయసు ఉన్నవారిలా కనిపించేటట్లు శ్రీపతి వల్ల వరం పొంది ఉన్నారు. కానీ వీరి వయసెంతో ఎవరికీ తెలియదు. కావున వీరు మహానుభావులు. సాధారణంగా విష్ణుదేవునందు మహాభక్తి కలవారిని మహాత్ములని మనం పొగుడుతాము. కానీ విష్ణుదేవుని మనస్సులో స్థానం సంపాదించుకున్న వారిని ఇంకెంత గొప్పవారని చెప్పాలి. కాళిదాసు కుమార సంభవంలో యస్య చేతసి వర్తేద స తావత్కృతినాం పరః కిం పునః బ్రహ్మ ఏనోర్య తవ చేతసి వర్తతే అని చెప్పాడు. భావం పై నాలుగు పంక్తులలో ఉన్నదే. ఈ సనక సనందాదులు అటువంటి మహాత్ములలో మహాత్ములు. మీరు నిత్యం శ్రీరామకాంతుని స్మరిస్తూ వారి సేవలో కాలం గడిపేస్తున్నారు. సంసార లంపటాలలో చిక్కుకుంటే శ్రీపతి సేవకు అంతరాయం కలుగుతుందని వీరు నిత్య బ్రహ్మచారులుగా బాలురిగా ఉండిపోయారు. ఇటువంటి మహాత్ములు ఎంత బాలురైనా వృద్ధులే. కాబట్టి నాకంటే కూడా వీరే చాలా గొప్పవారు. అందుకే నేను వీరి పాదసేవ చేశాను. ఎవ్వరు జ్ఞానవంతులో కారు. వృద్ధులు కానీ ఏళ్ళు పైబడినంత మాత్రాన వారు వృద్ధులు పూజ్యులు కారు అని మార్కండేయ మహర్షి చెప్పగా విని నైమిషారణ్యంలోని మహామునులంతా నేను గొప్పవాణ్ణంటే నేను గొప్పవాణ్ణి అని తగులాడుకున్నందున చాలా సిగ్గుపడ్డారు. వారంతా మార్కండేయ మునికి సనక సనందాదులకు పాదాభివందనాలు చేసి పూజించి, మేము మీ ఇద్దరి వలన విష్ణుభక్తి మహిమను తెలుసుకున్నాము. మాకు వాసుదేవుని మహిమను గ్రహించే జ్ఞానాన్ని ప్రసాదించండి అని మ్రొక్కారు. నారదుడు వైకుంఠధామానికి వెళ్ళి నైమిషారణ్యంలో జరిగిన విశేషాలన్నీ శ్రీనివాసునికి తెలియజేశాడు. నారాయణుడు వ్యాసునిగా జన్మించి వేదశాస్త్రాల సారాన్ని పురాణ రూపంలో రాసి సూతుడు అనే శిష్యునికి బోధించి ఈ పురాణాలను, ధర్మాలను, ధర్మ సూక్ష్మాలను ఆ మునులందరికీ బోధిస్తుండమని ఆదేశించాడు. ఆ సూతుని వల్ల శౌనకాది మహామునులంతా ధర్మాలు తెలుసుకొని అహంకారాలను వదిలి ప్రశాంత చిత్తులై పుండరీకాక్షిని చింతిస్తూ జీవిత విశేషాలను గడిపి పరమేశ్వరానుగ్రహం చేత మోక్ష సామ్రాజ్యాన్ని పొందారు. కాబట్టి మనుషులంతా వ్యర్థంగా కాలక్షేపం చేయక మాఘమాస వ్రతం ఆచరించి భగవన్నామం జపిస్తూ కలో సంస్మరణానుక్తి అనే ముక్తిని మరచిపోకుండా తమ జీవితాలను సార్థకం చేసుకోవాలి అని జష్ణు మహర్షి గత్సమద మునికి వివరించాడు. ఈ కథల వల్ల మానవులుగా పుట్టిన వారందరూ జ్ఞానం సంపాదించి నారాయణ నామ జపం చేస్తూ తమ జన్మలను సార్థకం చేసుకోవాలని అందరూ గ్రహించాలి.
స్వస్తి ప్రజాభ్య పరిపాలయంత్యాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గో బ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకాః సమస్తా సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్య పృథివీ సస్యశాలిని. దేశం క్షోభరహితో బ్రహ్మణః సంతు నిర్భయ. అపుత్ర పుత్రిణః సంతు పుత్రిణః సంతు పౌత్రిత. అదన సదన సంతు జీవంతు శరదాం శతం. సర్వే చ సుఖినః సంతు సర్వే సంతు నిరామయాః. సర్వే భద్రాణి పశ్యంతు మా కచ్చిత్ దుఃఖమాప్నుయాత్. హరి ఓం తత్సత్. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణే నమోస్తుతే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణే నమోస్తుతే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణే నమోస్తుతే. నమో భవానంత సహస్రమూర్తాయ సహస్రపాదాక్షి శిరోర్బాహవే. నమస్తే పుండరీకాక్ష నమస్తే విశ్వబ్రాహ్మణ సుబ్రహ్మణ్య నమస్తేస్తు మహాపురుష పూర్వజ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమ శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ. శివుడికి రా, ఇక్కడ లింగానికి రా.
ఇవే కదా.
అవి లాస్ట్లో ఉండేది. యం మూర్ణే సర్వతీర్థాని యం మధ్యే సర్వదేవ యదగ్రే సర్వవేదచ్చ తులసీ త్వాం నమామ్యహం. నమస్తవానంత సహస్రమూర్తాయ సహస్రపాదాక్షి శిరోరుబాహవే.